Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మత్తయి సువార్త పదో అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని చూసుకుందాం. ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకుని వాడు ప్రవక్త ఫలము పొందును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. ప్రవక్త, దైవజనుడు, ఒక సేవకుడు అని ఆ సేవకుని నీ ఇంట చేర్చుకుంటే ఆ సేవకుని ద్వారా నీవు ఫలము అనుభవిస్తావు అని యేసుక్రీస్తు ప్రభు వారే చక్కటి వాగ్దానాన్ని ఇస్తా ఉన్నారండి. హల్లెలూయా. నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకుంటే నీతిమంతుని ఫలాన్ని నీవు అనుభవిస్తావు. హల్లెలూయా. దైవ సేవకులు, దైవజనులు మన ఇంటికి రావడము ఆశీర్వాదకరం. మన ఇంట్లో ప్రార్థన జరగడము మనకు దీవెనకరం. మన వ్యాపారంలో ప్రార్థన పెట్టించుకోవడము ఎంతో ఆశీర్వాదకరం. ఆ యొక్క స్థలంలో ప్రార్థన చేసినప్పుడు ఆ కుటుంబానికి దీవెనకరం. ఆ యొక్క స్థలంలో ప్రార్థన చేసినప్పుడు ఆ వ్యాపారానికి ఎంతో ఆశీర్వాదకరం. హల్లెలూయా. నీతిమంతులు మన ఇంటికి రావడం ఎంతో దీవెనకరం. మరియు కింద వచనాల్లో శిష్యుడని ఒక వ్యక్తిని మనం చేర్చుకొని అతనికి గ్లాసుడు చన్నీళ్ళు ఇచ్చినా సరే తన ప్రతిఫలాన్ని పోగొట్టుకోరు అని యేసుప్రభువారు చక్కగా చెప్తా ఉన్నారండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈడ పైన వచనాల్లో కూడా చూస్తే, మిమ్మును చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకును, నన్ను చేర్చుకున్నవాడు నా తండ్రిని కూడా చేర్చుకున్నాడు అని యేసుప్రభు వారే చెప్తా ఉన్నారు. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు యేసుక్రీస్తు ప్రభువారిని నీ ఇంటికి ఆహ్వానించినావా? మరి తండ్రిని నీ ఇంటికి ఆహ్వానించినావా? మరి ఒక దైవజనుణ్ణి, దైవ సేవకుణ్ణి నీ ఇంటికి ఆహ్వానించినావా? యేసు ప్రభు వారి శిష్యుడు అని మీ ఇంటికి చేర్చుకొని ఎప్పుడన్నా గ్లాసెడ్ నీళ్ళు ఇచ్చినావా? భోజనం పెట్టినావా? దైవజనులు వచ్చి నీ ఇంట్లో ప్రార్థన చేసినారా? ఒకవేళ చేస్తే నీ కుటుంబానికి ఆశీర్వాదమే. నీ యొక్క బిజినెస్లో, వ్యాపారంలో వాళ్ళు వచ్చి ప్రార్థన చేస్తే నీ వ్యాపారానికి కూడా దీవెనకరమే. మరి నీవు గ్లాసుడు చన్నీళ్ళు ఇచ్చినావా? లేదా వారికి భోజనం పెట్టినావా? అయ్యో వాళ్ళు సేవకులు కదా అని నీ వంతుగా ధన సహాయం చేసినావా? అయ్యో ఎంతో ప్రయాసపడి సేవ చేస్తున్నారు కదా, నా వంతుగా సహకారం అందిస్తానని నీవు దేవుని సేవకు ఏమైనా చేసినావా? అయితే నీ ప్రతిఫలాన్ని పోగొట్టుకోవు అని గ్రహించాలి. హల్లెలూయా. ఈ మధ్యలో జనాలు ఎలా ఉన్నారంటే అండి, వారి కోసం వారు ఖర్చు పెట్టుకుంటా ఉంటారు కదండి. వారి సుఖభోగాల కోసం విపరీతంగా ఖర్చు పెడతా ఉంటారు.
ప్రభు కోసం ఇవ్వడానికి ఆలోచిస్తారు కదండి. దైవజనుల్ని పోషించాలి అని వారికి ఆలోచన రావడం లేదు. దేవుని సేవ గురించిన తలంపు లేదు. భక్తులే ప్రార్థన చేస్తారు కానీ వారి దగ్గరున్న ఏవి కూడా ఇవ్వడానికి ఇష్టపడరు. దాన్ని దాచుకోవడానికి, ఇంకా పోగేసుకోవడానికి, ఇంకేదైనా విధంగా సంపాదించుకోవడానికి ఆలోచిస్తారు కానీ దేవుని సేవకు తమ వంతుగా ఆ డబ్బునిచ్చి ఆ సేవకు సహకరించి ప్రభు ద్వారా దీవెనలు పొందుకోవాలి అని వాళ్లకు ఆలోచన ఉండదు. హల్లెలూయా. నీవు ఇవ్వకపోతే ప్రతిఫలం ఎలా పొందుకుంటావు? క్రియలు లేని విశ్వాసం మృతమే కదా. మరి నీ ఇంట్లో చేర్చుకున్నావా ఎప్పుడైనా? ఎవరికైనా ఆతిథ్యం చేసినావా? ఈ మధ్యలో ఎలాంటి వ్యక్తులను కూడా ఎవరు ఇంటికి చేర్చుకోవట్లేదండి. సువార్త ప్రకటించడంలో ఒక మంచి పద్ధతి, మనకు నియర్ బై ఉన్న వ్యక్తులను ఇంటికి పిలిచి కొంచెం టీయో కాఫీయో ఇచ్చి దేవుని మాటలు చెప్పడం ఎంతో ఆశీర్వాదకరం అండి. కుటుంబంలో ప్రార్థన పెట్టించుకోవడం ఎంతో దీవెనకరం అండి. దేవుని సేవ ఒక ప్రాంతంలో జరుగుతున్నప్పుడు నీ వంతుగా ఆ ప్రాంతంలో వెళ్ళి ఆ దైవజనుని బలపరచడం, సేవ కావాల్సిన అవసరాల విషయంలో దైవజనుడు పోషణ నిమిత్తము నీ వంతుగా దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదంలో ఆ ధనంలో దేవుని సేవకి ఇవ్వడము నీకు ఆశీర్వాదము, నీ కుటుంబానికి కూడా దీవెనకరం. ఆమేన్. హల్లెలూయా. నువ్వు చేసిన దానికి దేవుడు ప్రతిఫలం కూడా ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, నీ బిడ్డల్ని బలపరచండి, ధైర్యపరచండి, దీవించండి. ఎవరైతే ఇది దేవుని సేవ, మరి ఎంతో కాలం నుంచి ఈ వాక్యం నేను వింటూ బలపడుతున్నానని విశ్వసించి నమ్మి ఈ సేవలో నా వంతుగా ధన సహాయాన్ని, కానుకలనిచ్చి ఈ సేవను బలపరుస్తాను, తద్వారా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని ఎవరైతే విశ్వసించి తమ కానుకలు పంపిస్తా ఉన్నారో ఆ బిడ్డల్ని మీరు ఇప్పుడే ఆశీర్వదించి దీవించండి. అయ్యా, నీ బిడ్డలు దేవుని సేవలో బలంగా వాడబడినట్లు మరి వారికి ఇచ్చిన దీవెనలో దేవుని సేవకి ఇచ్చి దీవెనలు పొందుకునే కృపను వారికి ఇవ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven.
దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.